నిర్మల్ జిల్లాలో భూసార పరీక్షా కేంద్రం గౌరవ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు, మరి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు 30 లక్షల రూపాయలతో ఈ యొక్క కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ భూసార పరీక్షలు చేసుకొని రైతుకు ఎంతో లాభం జరుగుతుంది. యాక్చువల్గా తనకు ఉన్నటువంటి భూమిలో ఏ విధమైనటువంటి సారవంతం ఉంది, ఏం తక్కువ లోపాలు ఉన్నాయి, ఏం ఎక్కువ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం విత్తనాలు వేయాలి. ఆ విత్తనాలు వేసిన తర్వాత మళ్ళీ ఏ రకంగా మనం ఎరువులు, పెస్టిసైడ్స్ ఇవ్వాలి, పంట దిగుబడి ఎక్కువ రావడానికి ఇది చాలా దోహదపడుతుంది. ప్రతి భూమి రైతు సాయిల్ టెస్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి ఏదైనా జ్వరం వచ్చిందో లేకుంటే ఇంకేదైనా అయిందంటే హాస్పిటల్కి పోగానే మొత్తం అన్ని టెస్ట్ చేసుకురమ్మంటారు చూడు, ఇది కూడా అదే. ఆ విధంగా టెస్ట్ చేస్తేనే ఆయనకు జబ్బు ఏముందో ఏర్పడుతుంది. ఈ భూమి మీద కూడా అంతే. భూమి మీద కూడా టెస్ట్ చేపిస్తే ఆ భూమి ఏ విధంగా దాంట్లో సారవంతమైన ఉందో అది లేనిది అది అక్కడ ఏర్పడుతుంది. ఆ విధంగా ఈ భూసార పరీక్ష కేంద్రం ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాము. నాకు తెలిసిన మట్టుకు ఇది ఒక శుభసూచకం నిర్మల్ జిల్లాలో రైతులకు. దీంట్లో ఎటువంటి డబ్బు లేకుండానే మట్టి నమూనా తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు ఎన్ని రోజులు ఇస్తారండి ఏడి గారు? 36 గంటల లోపట లేకుంటే 72 గంటల లోపట ఆ యొక్క దాని రిజల్ట్స్ ఇస్తారు. ఆ రిజల్ట్స్ను మీరు తప్పకుండా ఫాలో చేయాలి. అయితేనే మనం పంట దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఏం డబ్బులు కూడా తీసుకోరని చెప్పి ప్రభుత్వము నిర్ణయం చేశారు. భూమి మనం దాన్ని టెస్ట్ చేసుకోవడం కోసం డబ్బులు గతంలో ఉండే, ఇప్పుడు డబ్బులు కూడా లేకుండానే ఫ్రీగా ఉచితంగా ఈ భూసార పరీక్షలు జరుగుతాయని చెప్పి మరి తెలియజేస్తున్నాం.